హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్యని వాళ్ళ తమ్ముళ్ళు ఆ చేతిలో ఉన్న డ్రెస్ చూస్తూ పెద్దోడు ఇలా అంటాడు, ఇదేంటి ఈ డ్రెస్సు చూద్దాం, ఇది ఏదో తీసుకున్నట్టున్నారు అనేసి చేతిలో నుంచి తీసుకొని చూస్తాడు. దాని మీద ప్రైస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రే చిన్నోడా, ఒకసారి చూడరా దీని ప్రైస్ ఎంత ఉందో అని అంటూ చూపిస్తాడు. చిన్నోడు చూసి వావ్, అమ్మో ఇంత ప్రైస్ పెట్టి కొంటున్నారా అని అంటూ ఉంటాడు. అప్పుడు పెద్దోడు అలా చూసి అంటాడు, అమ్మో వీళ్ళు ఇక్కడ మామూలు ప్రైస్ పెట్టి కొనట్లేదురా, అసలు నేను ఊరికే వచ్చారేమో చూడటానికి అనుకున్నా, కానీ ఇంత ప్రైస్ పెట్టి కొనేస్తున్నారా మీరు అని అంటూ పెద్దోడు అడుగుతాడు. చిన్నోడు అంటాడు, మరి ఇంకేంట్రా ఇప్పుడు ఒంటరిగా ఒక్కడే ఉన్నాడు, ఇంతకు ముందైతే మనం ఉండేవాళ్ళం, మన కోసం ఖర్చే పెట్టేవాడు కాదు, ఇప్పుడు మరీ ఒంటరిగా ఉన్నాడు, ఇప్పుడు ఇంకేం చేస్తాడు, వచ్చిన డబ్బులన్నీ జల్సాగా వాడుకోవటం తప్ప ఇంకేం చేస్తాడు, బోల్డ్ అన్ని డబ్బులు మిగిలిపోతాయి కదా అని చిన్నోడు అంటాడు. అలా అనేసరికి ఆర్య బాధపడుతూ ఉంటే అక్కి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పెద్దోడు ఇలా అంటాడు, చ ఇలాంటి వాళ్ళు మనం వచ్చే ఈ మాల్కి వస్తారు అని అసలు తెలియదు, అలా తెలుసుంటే వచ్చే వాళ్ళమే కాదు అని అంటూ సీరియస్గా అంటూ ఉంటారు. ఇక అప్పుడే మళ్ళీ ఇలా అంటాడు, అసలు ఏంట్రా ఈ పిచ్చి కాకపోతే అసలు మనమేంటి ఇలాంటి వాళ్ళ తిరుగుతున్న చోటికి రావటం, అసలు ఇలాంటి వాళ్ళతో మాట్లాడటం అని అంటూ ఆర్య గురించి చాలా చీప్గా మాట్లాడుతూ ఉంటారు. ఇక వాళ్ళలా సీరియస్గా చీప్గా మాట్లాడుతూ ఉంటే ఆర్య బాధపడుతూ ఉంటాడు. ఎన్ని రోజులు వేరు, ఇక్కడి నుంచి వేరు, మనల్ని ఎంత తక్కువ చేసి మాట్లాడాడ్రా, అసలు చూడు ఎలా ఉన్నాడో అనేసి చాలా చీప్గా ఆర్యని తిట్టినట్టు మాట్లాడుతూ ఉంటే, రే ఆయన గురించి మాట్లాడుతూ మన విలువ తగ్గించుకోవటం ఎందుకు, మన రేంజ్ ఏంటో చూశాడు కదా అని అలా అంటూ ఉంటే ఆర్య బాధగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇలా అంటారు, సరే సరే పదరా, మనం చాలా షాపింగ్ చేయాలి, ఇలాంటి వాళ్ళతో రోడ్డున పోయే వాళ్ళతో మనకేంటి పద అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతే అప్పుడే అక్కి బాధపడుతూ, మీరు బాధపడ్డారా శంకర్ గారు, ఏమీ పట్టించుకోకండి, వాళ్ళకి అసలు బుద్ధి లేదు అని అంటూ తిడుతూ, అయినా వింటూ ఉన్న నాకే ఇంత కోపం వస్తూ ఉంటే అసలు మీరు ఎందుకు ఇన్ని మాటలు భరిస్తున్నారు అని అంటూ అక్కి అంటుంది. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, వాళ్ళని చూస్తుంటే నాకు కోపం కాదు బాధగా అనిపిస్తుంది. అంటే ఎందుకు మీకు బాధగా అనిపిస్తుంది, వాళ్ళు అనే మాటలకి మీకు చాలా కోపం రావాలి కదా అని అక్కి అంటుంది. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, అదే కోపం అంటే వాళ్ళు చేసేది చిన్న ఏదో మిస్టేక్ చేస్తున్నారు, కానీ వాళ్ళని ఎవరో వాడుకుంటున్నారు, వాళ్ళని వాడుకునే వాళ్ళు వీళ్ళని ఏ రకంగా వాడుకుంటారు, ముందు ముందు ఏం చేయబోతున్నారు వీళ్ళని అడ్డు పెట్టుకొని అని ఆలోచిస్తున్నాను. రాత్రికి రాత్రే ఇలా ఒక్క రోజులోనే వీళ్ళు ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్స్ ఎలా అవుతారకి, నాకు వీళ్ళ విషయంలో ఏదో డౌట్గా ఉంది, పాపం కదా వాళ్ళని చూస్తుంటే బాధగా అనిపిస్తుంది అంటే అక్కి అంటుంది, మీకు మాత్రం వాళ్ళని చూస్తే బాధగా అనిపిస్తుంది, నాకైతే వాళ్ళని చంపేయాలన్నంత కోపంగా ఉంది ఫ్రెండ్, ఉంది అని చెప్పి చెప్తుంది. ఆ మాట వినేసరికి ఆర్య వదిలే అక్కి, ఇంకా దాని గురించి వదిలేసి అనేసి ట్రయల్ రూమ్ దగ్గరికి వెళ్ళేసి వస్తాను అని అంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కి బాధపడుతూ, నాన్న చాలా బాధపడుతున్నారు, వెళ్ళి అమ్మతో చెప్పాలి అనేసి అక్కి అక్కడి నుంచి అను దగ్గరికి వెళ్తుంది. అను అక్కడ శారీస్ చూస్తూ ఉంటుంది. చాలా బాగుంటాయి శారీస్. అవి చూస్తూ అక్కి రాగానే, అక్కి రా ఇలా కూర్చో, ఈ చీర చూడు ఎలా ఉంది అని అంటూ చూపిస్తూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అక్కి, అసలు గౌరీ గారు అక్కడ శంకర్ గారి వాళ్ళ తమ్ముళ్ళు చూసారా ఎన్ని మాటలు అన్నారో తెలుసా అని అంటే, ఏమన్నారు అని అంటూ అడిగితే అక్కడ చాలా బాధ పెట్టారు, ఇలా మాట్లాడారు అని చెప్పగానే ఇంకా నాన్న అదే శంకర్ గారు చాలా బాధపడ్డారు, మీరు వెళ్ళి ఓదారుస్తారా ప్లీజ్ అని అంటూ ఉంటే సరే నేను వెళ్ళి చూసేస్తాను అనేసి, వాళ్ళకి అసలు బుద్ధి లేదు అన్న అని కూడా చూడకుండా ఎన్నేసి మాటలు అంటున్నారు, ఈ శంకర్ గారు కాబట్టి ఊరుకుంటున్నారు, అదే నేనైతేనా అనేసి అను అంటూ ఉంటుంది. అలా అనేసి సరే నేను వెళ్ళి శంకర్ గారిని ఓదార్చి వస్తాను అంటే సరే అని చెప్పేసి అక్కి చెప్తుంది. అను అక్కడి నుంచి వెళ్తుంది. వెళ్ళేసరికి ఆర్య ట్రయల్ రూమ్ దగ్గర డ్రెస్ పట్టుకుని చాలా బాధగా నిలబడి చూస్తూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. అను అక్కడికి వచ్చేసి ఆర్యని చూస్తూ బాధపడుతూ దగ్గరికి వస్తుంది. అప్పుడు ఆర్య డల్లుగా బాధగా ఉండటం చూసి శంకర్ గారు అని పిలవగానే ఆర్య చూసి, ఏంటి గౌరి గారు అని అంటే, మీ బాధని నేను అర్థం చేసుకుంటాను, మీరు చాలా బాధపడుతున్నారని నాకు తెలుసు, ఎంత బాధపడుంటే మీరు ఇలా అవుతారో నాకు ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది. అయినా మీరేంటండి వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే నాలుగు పీకకుండా అలా వదిలేసి ఎందుకు వచ్చారు? అయినా వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, అసలు మిమ్మల్ని ఎన్ని మాటలు అంటారా, వాళ్ళకి బుద్ధి లేదు అసలు. అదే నేను ఉండుంటే చెప్పే వాళ్ళని వాళ్ళ సంగతి, మీరెందుకు ఊరుకున్నారో నాకు తెలియట్లేదు, నాలుగు పీకాల్సింది అంటే ఏంటండి మా తమ్ముళ్ళని కొట్టమని చెప్తున్నారేంటి అని ఆర్య అంటాడు. అప్పుడు అను అంటుంది, ఏ మీ తమ్ముళ్ళని మళ్ళీ మాట్లాడుతున్నారేంటి, వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నారు మిమ్మల్ని, ఆ సంగతి మర్చిపోయి మళ్ళీ మీ తమ్ముళ్ళని అంటారేంటి అని మీరు ఫీల్ అవ్వలేదా అంటే, నేనెందుకు ఫీల్ అవుతానండి, ఏదో మా తమ్ముళ్ళు చిన్నోళ్ళు వాళ్ళకి తెలియక వాళ్ళు అలా మాట్లాడారు, వాళ్ళు మాట్లాడితే నేనెందుకు ఫీల్ అవుతానండి అని ఆర్య అంటాడు. అను అంటుంది, అది కాదు, మీరు మిమ్మల్ని తిడుతుంటే బాధగా ఉంటుంది కదా అని అంటే, నాకేం బాధగా లేదు, మీకే అలా అనిపిస్తుంది, పోనీ చిన్నపిల్లలు కదా వదిలేసేయండి గౌరీ గారు అని అంటూ ఉంటే, నేనేదో అంటే మరి అను అంటుంది, మరి మీరెందుకు ఇక్కడ బాధపడుతూ నించున్నారు, మీరేదో బాధపడుతున్నారని ఓదారుద్దామని వస్తే మీరేమో ఇలా మాట్లాడతారు అని అంటూ అను అంటే అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆర్య అంటాడు, అయినా నేనేమి ఇక్కడ బాధపడుతూ నిలబడలే అంటే మరి ఎందుకు నిలబడ్డారు ఇక్కడ అని అను అంటే, చూడండి ఇది ట్రయల్ రూమ్, నేను డ్రెస్ పట్టుకొని నిలబడ్డాను కదా, డ్రెస్ వేసుకొని చూద్దామని అక్కి చూపిద్దామని చెప్పి నేను ఇక్కడ నుంచున్నాను, మీరేదో బాధపడుతున్నా అని ఫీల్ అవుతారేంటి, నేనేం బాధపడట్లేదు అంటే ఇంకా అప్పుడు అను అంటుంది, అయ్యా మహానుభావ నీ ఇష్టం, నేను వెళ్ళిపోతున్నాను అనేసి అక్కడి నుంచి కోపంగా వచ్చేస్తుంది. అప్పుడు అక్కి దగ్గర వచ్చి సీరియస్గా కూర్చుంటే అక్కి అంటుంది, ఏంటి గౌరీ గారు మీరు మాట్లాడారా, ఏమైనా అన్నారా అని అంటూ ఉంటే, ఏమైనా చెప్పారా, బాధపడుతున్నారా అని అంటే, ఎక్కడ బాధపడుతున్నారకి, ఆయన గారు డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి నించున్నారంట, అందుకనే ఆయన వాళ్ళ తమ్ముళ్ళ విషయంలో నేను తిడుతున్నానని చెప్పి మా తమ్ముళ్ళని తిట్టొద్దు అంటున్నాడు, వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు, అందుకే నేను సైలెంట్గా వచ్చేసానులే అని అంటూ ఉంటే, అయినా వాళ్ళ తమ్ముళ్ళకి బుద్ధి లేదు, ఈయనకి బుద్ధి లేదు, వాళ్ళు ఎన్నన్నా పడతారు అని అంటూ అనేసరికి ఇక అప్పుడే చాలా బాధపడుతూ అక్కి ఉంటుంది. ఇక శ్రావణి సంధ్య ఇద్దరు అలా డ్రెస్ల కోసం వెతుకుతూ ఉన్నప్పుడు సంధ్య దగ్గరికి చిన్నోడు వస్తాడు. వచ్చేసి సంధ్య అని చెప్పి పిలవగానే సంధ్య చిన్నోడిని చూడగానే ఒక్కసారిగా ఆనందంతో నవ్వుతూ చూస్తుంది. ఇక మళ్ళీ వెంటనే అంతకుముందు అన్న మాటలు గుర్తొచ్చి సైలెంట్గా ఉండిపోతుంది. అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చిన్నోడు సంధ్య నాతో మాట్లాడవా అంటే ఇక అప్పుడు శ్రావణి దగ్గరికి పెద్దోడు వస్తాడు. ఇక పెద్దోడు వచ్చి ఇలా అంటాడు, శ్రావణి అని అంటూ పిలిస్తే ఇక శ్రావణి చూస్తుంది. ఎలా ఉన్నారండి అని అంటూ అడిగితే, ఆ రికమెండేషన్తో తెచ్చుకున్నాం కదా ఉద్యోగాలు, బాగానే ఉంటాంలేండి అని శ్రావణి ఇలా అంటుంది. ఇక అప్పుడు పెద్దోడు, అయ్యో అదేదో అప్పుడు తాగిన మత్తులో అలా మాట్లాడేస్తాం అంటే చిన్నోడు సంధ్యకి చెప్తూ ఉంటాడు, తాగిన మత్తులో అలా మాట్లాడడం సంధ్య, కావాలని నేను అంటానా చెప్పు నేను అని అంటూ ఉంటే, అవును తాగిన మత్తులో అంటారు, మరి మీరు అసలు మీ అన్నయ్య మిమ్మల్ని ఎంత బాగా చూసుకున్నాడు, మీ అన్నయ్యని అన్ని మాటలు అంటారా, మీకు అసలు బుద్ధి లేదు అని సంధ్య అంటుంది. శ్రావణి కూడా ఇలా తిడుతూ ఉంటుంది పెద్దోడిని, అసలు మీరేంటి మిమ్మల్ని మీతో మాట్లాడాలని కూడా అనిపించట్లేదు, మీరు అంత అసహ్యంగా బిహేవ్ చేశారు అని అంటే పెద్దోడు ఇలా అంటాడు, అది ఆయన విషయం వదిలేసేయండి శ్రావణి గారు, నేను ఇప్పుడు సెటిల్ అయ్యాను కదా బిజినెస్లో, అందుకనే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా, పెళ్లి విషయంలో మీ ఒపీనియన్ ఏంటి అని అంటూ అడిగితే శ్రావణి అంటుంది, నా గురించి మీకెందుకు, అయినా మా అక్క పెళ్ళి గిల్లి అని అసలు మీతో మాట్లాడుతున్నా అని తెలిస్తేనే ఊరుకోదు, అసలు మీరెందుకు నాతో పెళ్లి గురించి మాట్లాడతారు, అవసరం లేదు, మీతో మాట్లాడాల్సిన పనేం లేదు మాకు, వెళ్ళిపోతాను అనేసి అక్కడ నుంచి శ్రావణి వెళ్ళిపోతుంది. పెద్దోడు బాధపడుతూ ఉంటాడు. చిన్నోడు సంధ్యతో మాట్లాడుతూ ఉంటాడు కదా, అప్పుడు చిన్నోడు ఇలా అంటాడు, సంధ్య ప్లీజ్ సంధ్య, ఇప్పుడు నేను జాబ్లో సెటిల్ అయిపోయాను కదా, ఇక మనం కలిసి ఉండొచ్చు అని అంటే, ఏంటి నీతోనా అంటే, ప్లీజ్ సంధ్య మనం పెళ్లి చేసుకుందాం అంటే, ఇన్ని రోజులు చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఇంత ప్రేమగా పెంచిన మీ అన్నయ్యనే ఇన్నేసి మాటలు అంటున్నారు, అలాంటిది మిమ్మల్ని చేసుకున్నాక నన్నెలా చేస్తారు? అమ్మో నేను మాత్రం మీ విషయంలో అస్సలు కలగజేసుకోను. అంత ప్రేమగా ఉండే మీ అన్నయ్యని ఇంత చీప్గా చూస్తున్న మీరు, అమ్మో మిమ్మల్ని అస్సలు నమ్మటానికి లేదు. మీరు మంచిగా మారితే ఆలోచిస్తా, లేదంటే మీ గురించి ఆలోచించను నేను అనేసి సంధ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిన్నోడు పెద్దోడు ఇద్దరు బాధపడుతూ నిలబడి ఉంటారు. వాళ్ళు అలా బాధపడుతూ ఇంకా ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక శ్రావణి సంధ్య ఇద్దరు, అక్కి అను ఇద్దరు ఉంటారు కదా, అక్కడికి వచ్చేస్తారు. ఇక అప్పుడే వాళ్ళు డ్రెస్సెస్ బట్టలు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఆర్య ట్రయల్ రూమ్ నుంచి డ్రెస్ వేసుకొని అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. ఆ డ్రెస్ చూడగానే ఒక్కసారిగా శ్రావణి సంధ్య సడన్గా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అక్క అక్క అటు చూడక్క అని చెప్పగానే అను అక్కి ఇద్దరు అటువైపు చూస్తారు. చూసేసరికి అక్కడి నుంచి స్టైల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు.
ఆర్య.
ఆర్యన్ చూడగానే అక్కి చాలా ఆనందంగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అను అయితే కళ్ళు తిప్పుకోకుండా అలాగే చూస్తూ లేచి నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక ఆర్య దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి ఇంకా అక్కి చాలా బాగున్నారు నాన్న అని అంటే ఒకసారిగా అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడు బాగున్నారు అని అన్నాను అంతే కదా అని అక్కి కవర్ చేయగానే మళ్ళీ అంతా సైలెంట్ అయిపోతారు. అప్పుడు శ్రావణి సంధ్య పొగిడేస్తూ ఉంటారు, శంకర్ గారు మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు, అసలు ఈ డ్రెస్లో మీరు చాలా ట్రెడిషనల్గా అదిరిపోయారు అని పొగిడేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు పొగిడేస్తూ ఉంటే అలా ఆర్య చాలా ఆనందంగా సిగ్గుపడుతూ ఉంటాడు. అను మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. శ్రావణి సంధ్య ఇలా అంటారు, అసలు మిమ్మల్ని ఈ డ్రెస్లో ఇలా చూస్తే ఫ్లాట్ అవ్వాల్సిందే, అంత అందంగా ఉన్నారు తెలుసా అని అంటూ ఉంటే అను మాత్రం ఆర్య వైపు చూస్తూ ఉండటం అక్కి గమనించి ఇక అను శ్రావణి సంధ్యతో ఇలా అంటుంది, అక్కి మనం ఆఫీస్ వేర్ డ్రెస్లు వేరే సైడ్ ఉంటాయి కదా, వెళ్ళి చూద్దాం పదా, నాకు కూడా అవసరం అనేసి వాళ్ళని తీసుకొని అక్కడి నుంచి అక్కి వెళ్ళిపోతుంది. అను మాత్రం ఆర్యతో అలాగే చూస్తూ ఉంటే అను గౌరీ గారు మీరేంటండి ఏమీ చెప్పరేంటి, నా డ్రెస్ ఎలా ఉంది అని అంటూ అడిగితే ఇప్పుడు ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నాను అని అనగానే ఇక చేతులతో ఇలా ప్రేమగా అని ఇలా తలకి ఇలా అనుకుంటుంది. అప్పుడు ఆర్య అలా చూస్తూ ఉంటాడు, ఇంత బాగున్నారు అని అంటూ అనేసరికి ఏంటి గౌరీ గారు ఇది కలనా నిజమా, మీరు నన్ను పొగిడేస్తున్నారా అని ఆర్య నిజం చెప్పండి నేను ఎలా ఉన్నాను అని అంటే రాజులకే రాజుల మహారాజుల చాలా హుందాగా చాలా దర్జాగా చాలా బాగున్నారు అని అంటూ అను చెప్తుంది. ఏంటండి అమ్మో మీరేనా నన్ను పొగిడేది, నిజంగా మీరు నన్ను పొగుడుతున్నారా అని అంటూ ఆర్య అడిగితే అప్పుడు అను అంటుంది, నిజంగా నేనండి, ఏ పొగిడినా కానీ మీకు నచ్చదా? చూసారా ఎంత అందంగా ఉన్నారు, మిమ్మల్ని చూస్తుంటే చూపు తిప్పుకోలేనంత అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు అని అంటూ పొగిడేస్తూ ఉంటే, అమ్మో గౌరీ గారు వద్దొద్దు ఆగండి, ఇన్ని పొగడతలు నేను తట్టుకోలేను గౌరీ గారు, వద్దు ఆగండి అని అంటూ చెప్తాడు. అప్పుడు అను అంటుంది, ఇలా అంటుంది, ఏంటి ఏమవుతుంది మీకు చెప్తూ ఉంటే? పొగిడితే పొగడరు, పొగడనిచ్చుకోరు, కనీసం మీరైనా ఇవతల వాళ్ళని పొగడరు, ఎందుకండి అలా చేస్తారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ, అమ్మో మీరు పొగిడేస్తూ ఉంటే నాకు సిగ్గేస్తుందండి, వద్దు ఆగండి, పొగడొద్దు ప్లీజ్ అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు అను నవ్వుతూ చూస్తూ ఉంటుంది. నిజంగా మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు, మీరు చాలా మంచి మనసున్న వాళ్ళు, మీ మనసు ఎంత గొప్పదంటే ఎదుటి వాళ్ళు ఎవరు ఏలాళ్ళ అన్నీ సర్దుకుపోయి చిన్నపిల్లల మనస్తత్వం కలవారు మీరు అని అంటే, గౌరీ గారు ప్లీజ్ అండి నన్ను పొగడొద్దు, కొంచెం ఆగండి అనేసి ఇక్కడ అందరూ నన్ను చూసి దిష్టి పెట్టేలా ఉన్నారు, వెళ్ళి నేను డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను అని ఆర్య వెళ్ళిపోగానే అప్పుడు అను చిన్నగా నవ్వుకుంటూ తన మనసులో నవ్వుకుని ఇలా అంటూ ఉంటుంది, మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉంటారు, మీరు చాలా గొప్ప మనసున్న వాళ్ళు అనేసి, నిజంగా చిన్న పిల్లల లాంటి వాళ్ళు అని అను నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అక్కి పక్కకి వెళ్ళి జెండేకి డ్రెస్ చూస్తూ ఈ సూట్ ఫ్రెండ్కి బాగుంటుంది అని అనుకుంటూ ఉండగానే జెండే కాల్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి అక్కి, ఫ్రెండ్ మీకు 100 ఏళ్ళు అని అంటే, ఏ ఎందుకు అక్కి అని అంటే, ఇప్పుడే మీ గురించి అనుకుంటున్నాను, అప్పుడే మీరు ఫోన్ చేశారు అని అంటే, ఏం చేస్తున్నావు అక్కి అంటే, అమ్మ నాన్నతో షాపింగ్కి వచ్చాను కదా ఫ్రెండ్, అందుకనే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను, అమ్మ నాన్నకి షాపింగ్ చేపిస్తూ అసలు ఇక్కడ ఎంత బాగుందో అనేసి అన్నీ చెప్తూ, అలాగే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు తిట్టిన మాటలు కూడా చెప్తూ ఆలోచిస్తూ అవన్నీ చెప్తూ ఉంటే జెండే తిట్టిన మాటల గురించి బాధపడుతూ, ఏంటి శంకర్ గారిని అన్ని మాటలన్నారా, అప్పుడు తమ్ముళ్ళ గురించి పోయిన జన్మలో అలాగే బాధపడ్డారు, ఇప్పుడు కూడా రుణం తీరలేదనుకుంటా, అందుకే తమ్ముళ్ళ చేత బాధపడుతున్నారు అని జెండే అంటాడు. ఇక అప్పుడే చాలా బాధగా అక్కి అన్నీ చెప్తూ ఉంటుంది. అయినా ఫ్రెండ్ నన్ను నాన్న చిన్నప్పుడు తల మీద చెయ్యి పెట్టి ఎలా నెమిరేవారో ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది, అమ్మ నాన్న నన్ను అంత ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో ఫ్రెండ్ అని అక్కి చెప్తూ ఉంటుంది. అయినా అమ్మ తెలుసా ఫ్రెండ్, నాన్న డ్రెస్ వేసుకొని వస్తే అలాగే చూస్తూ ఉండిపోయింది, కళ్ళు తిప్పుకోలేకపోయింది, వాళ్ళతో ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మ నాన్నతో అని చెప్పి, సరే ఫ్రెండ్ మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి అను ఆర్య ఇద్దరు చూస్తూ ఉంటారు. వాళ్ళని చూసి భయపడి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలాగే చూస్తూ ఉంటారు కాసేపు. ఏంటక్కి ఎవరితో మాట్లాడుతున్నావు, ఫ్రెండ్ అంటున్నావు అంటే సండే సార్తోనేనా అని ఆర్య అంటే అవును అని చెప్తే మరి ఆయనతో మాట్లాడుతూ మా గురించి చెప్తూ అమ్మ నాన్న అని మమ్మల్ని మెన్షన్ చేస్తున్నావేంటి అని ఆర్య చెప్పగానే అప్పుడు అను అలా చూస్తూ ఉంటే అక్కి టెన్షన్ పడుతూ అది చిన్నప్పుడు మా అమ్మ నాన్న కూడా ఇలా ప్రేమగా చూసుకునేవాళ్ళు, ఇలా షాపింగ్ మొత్తం నేను తిరిగేదాన్ని, అందుకే అలా అన్నాను, సారీ మీ గురించి అలా చెప్పినందుకు అంటే ఇక అయ్యో సారీ ఎందుకు చెప్తున్నావు అక్కి, మీ నాన్నని నేనే అనుకో, అలాగే పిలువు, నన్ను నాన్న అని పిలువు కావాలంటే అని ఆర్య అంటాడు. అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో నువ్వు ఫీల్ కావద్దు అక్కి, కావాలంటే శంకర్ గారిని నాన్న అని పిలువు, నన్ను అమ్మ అని పిలువు అని ఇద్దరు అలా చెప్తూ ఇంకా నవ్విస్తూ ఉంటారు. ఇక అనుని అక్కినేని అలా నవ్విస్తే అక్కి నువ్వు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి అని ఆర్య చెప్తే సరే సరే అని ఇంకా చాలా హ్యాపీగా ఉంటారు. ఆ తర్వాత షాపింగ్ అయిపోతుంది. అక్కడ నుంచి వచ్చేసరికి ఇక అక్కడ బిల్ దగ్గర ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అక్కడే ఉండి బిల్ పేమెంట్ ఫస్ట్ మాదే చేయాలి, మేము చాలా షాపింగ్ చేసాం, ఆఫ్టర్ ఆల్ వాళ్ళది ఒకటి రెండు డ్రెస్ల కోసం మమ్మల్ని ఆపొద్దు అనేసి ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు గొడవ చేస్తుంటే అను అంటుంది, రూల్ is rule, మేమే ఫస్ట్ వచ్చాం కాబట్టి మాదే బిల్ చేయాలి అని అంటూ అను అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటే ఇంకా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు సీరియస్గా చూస్తూ ఇంకా మేనేజర్ మేనేజర్ అని అంటూ అరుస్తూ ఉంటే ఇక అప్పుడే మేనేజర్ ఇంకా అక్కడికి వస్తాడు. ఏంటి సార్ ఏమైంది అని అంటూ అడుగుతూ ఉంటే ఇక ఇక్కడ చూడండి మేము చాలా బిల్ చేసాం, మా డబ్బులే కట్టించుకోండి అని అంటూ ఉంటే గౌరీ ఇలా చెప్పబోతూ ఉండగానే ఆర్య అంటాడు, ఒక్క నిమిషం గౌరీ గారు ఉండండి, వాళ్ళనే బిల్ చేయనివ్వండి అంటే అది కాదు శంకర్ గారు అంటే మీరు ఇంకేమీ మాట్లాడొద్దని చెప్పాను కదా, మీరు కాసేపు ఉండండి అని ఆర్య చెప్పగానే సరే అని అను సైలెంట్ అయిపోతుంది. ఆ బిల్ పేపర్ అలా ఇచ్చేయండి అని చెప్పి ఆర్య వాళ్ళ తమ్ముళ్ళ దగ్గర బిల్ పేపర్ అన్నీ తీసుకొని కార్డ్ తీసుకొని ఇలా చెక్ చేస్తూ ఉంటే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు మాత్రం చాలా ప్రౌడిష్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.